భారత హాకీ క్రీడాకారుడు ధ్యాన్‌చంద్ జయంతిని నెహ్రూనికేతన్ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. School managing director Muralikanth V Dasari పాల్గొని విద్యార్థులకు క్రీడా పోటీలను ప్రారంభించారు.
స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూనికేతన్ పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని గురువారం ఉదయం ఘనంగా జరిపారు. భారత హాకీ క్రీడాకారుడు ధ్యాన్‌చంద్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ వి దాసరి విద్యార్థులతో కలిసి పాల్గొన్నారు. ధ్యాన్‌చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాలలోని బాలబాలికలను అగ్ని, పృథ్వీ, ఆకాష్, వాయు ఇత్యాది పేర్లతో 4 విభాగాలుగా విభజించి ఆ బృందాలకు నాయకత్వం వహించే విద్యార్థులు, ఉపాధ్యాయుల పేర్లను ప్రకటించి ఈ విద్యా సంవత్సరంలో జరగబోయే క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మురళీకాంత్ మాట్లాడుతూ దేశంలోని క్రీడాకారులందరికీ ధ్యాన్‌చంద్ స్ఫూర్తి అని కొనియాడారు. చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమని, విద్యార్థుల జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొని మానసిక స్థైర్యం క్రీడల వల్ల లభిస్తుందని పేర్కొన్నారు. ధ్యానచంద్ని ప్రతి విద్యార్థి ఆదర్శంగా తీసుకుని దేశానికి పతకాలు సాధించే క్రీడాకారులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. గొప్ప క్రీడాకారుడుగా పేరు తెచ్చుకున్న ధ్యాన్‌చంద్ గౌరవ సూచకంగా భారతీయ క్రీడాకారు ప్రతి సంవత్సరం అతని జయంతి రోజైన ఆగస్టు 29న జాతీయ క్రీడా దినోత్సవాన్ని వేడుకగా జరుపుకుంటున్నట్లు మురళీకాంత్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలబాలికలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో ఇవి మన నెహ్రూ నికేతన్లో every one of you know that we have our regular PET classes, and apart from that ఒక స్పోర్టివ్ స్పిరిట్ స్టూడెంట్స్లో డెవలప్ చేయాలి. స్పోర్టివ్ స్పిరిట్ ఏంటి అంటే, probably you might have read in the some of the quotations that life is a game, we need to play it. So life అనేది throughout the journey there will be the ups and downs, which we call as a win or lose in a game. So లైఫ్లో ఏదైతే మనం ఫేస్ చేస్తామో ఆ విన్ అండ్ లూజ్ని ఎలా అయితే మనం స్పోర్టివ్గా తీసుకోవాలి అనేది నేర్పించటానికి లేదా అది అలవాటు చేయటానికి ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు we need to be carrying that particular sportive spirit, saying that we will play to win, but definitely winner will be only one or one team. పక్కన వాళ్ళు డెఫినెట్గా లూజర్ అవ్వాలి. సో మనం ఏ పొజిషన్ తీసుకోవడానికైనా ప్రిపేర్డ్గా ఉండాలి, but while we are playing we should play to win. So లైఫ్లో కూడా ఏంటి అంటే మనం చాలా గోల్స్ పెట్టుకుంటాం, హోప్స్ పెట్టుకుంటాం. సమ్ టైమ్స్ అందులో ఒక 10 గోల్స్ పెట్టుకున్నప్పుడు ఒక 8 సక్సీడ్ అవుతాం, ఒక 2 సక్సెస్ అవ్వలేకపోవచ్చు. సో ఆ సక్సెస్ అవ్వని వాటిని చూసుకొని మనం డిస్కరేజ్ అవ్వడం కాకుండా మనం సక్సెస్ అయిన వాటిల్లో చూసుకొని వాటిని ఒక పాజిటివ్ మోటివేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి. So to inculcate that particular positive spirit in every one of you, This year we are starting with this intramural competitions. So as you all know that the whole school is divided into the groups, 4 houses. So ఈ 4 houses ki throughout academic year competitions జరుగుతూ ఉంటాయి. In the month of February we will be having the valedictory function of this particular sports meet. So అప్పుడు మనకి స్పోర్ట్స్ అనేది క్లోజ్ అవుతుంది. సో ఈ year long students be sportive, ఒక పాజిటివ్ స్పిరిట్ తోటి అందరూ పార్టిసిపేట్ చేయండి. యాజ్ I told you, అందరూ గెలవలేరు, లేదా అందరికీ మెడల్స్ రావు, అందరికీ cups Rao, but participation is very important.
Next, best players will be selected for zonal level and district level. How can we conduct those events? Those are games and sports according to the class wise and house wise. Juniors 6th and 7th, seniors 8th, 9th and 10th class. Next, games are two types, indoor games and outdoor games. Okay, indoor games, chess, carroms, table tennis, shuttle badminton and etc. Outdoor games, kabaddi, kho-kho, volleyball, football, hockey, handball, cricket. Okay, that is about. Next, sports are also two types, track events and field events. Next, track events. Track events లో వచ్చేసరికి runs, only runs. Runs లో sprint, 100 meters running, 200 meters running, 400 meters running. ఈ 4 3 items.